నిన్న మంత్రి గారు 42% రిజర్వేషన్లను గుర్తు చేయకుండానే ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి మరి ప్రకటించడం అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి గతంలోనే ఎన్నోసార్లు ఆర్ కృష్ణన్న గారు గుర్తు చేసిన విషయం ఏంటంటే, 42% రిజర్వేషన్లను అమలు చేయకుండా ఎలక్షన్లకు పోవద్దు అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా ఎన్నో దఫలుగా బీసీలు లోకల్ బాడీ రిజర్వేషన్లో నష్టపోతూనే వస్తున్నారు. మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన తర్వాత 42% దాన్ని జీవో తీయకుండా, గవర్నర్ ఆమోదించకుండా కేంద్రానికి పంపించడం అనేది ఒక భాగం అయితే, రెండవది
అది ఎందుకంటున్నావు? పంపిండా ఏమన్నా?
పంపలేదన్న.
మరి
పంపలేదు. పంపకుండా అదొక భాగం అయితే, రెండవది ఎలక్షన్లకు అసెంబ్లీలో చట్టం చేసి జీవో తీయకుండా మరి క్లారిటీ ఇవ్వడం లేదు. 42% పెంచుతూ ఎలక్షన్లకు పోతారా, లేకపోతే మరి పాత కోణంలోనే రిజర్వేషన్లలో మరి పెంచకుండా మరి లోకల్ బాడీ రిజర్వేషన్ ఎలక్షన్లకు పోతారా? ఈ క్లారిటీగా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా మంత్రి గారికి ఒక్కటే గుర్తు చేస్తున్నా, 42% రిజర్వేషన్లు లేకుండా మరి లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి గ్రామాలలో నుంచి పెద్ద ఎత్తున బీసీ ప్రతి పార్టీలో ఉన్నటువంటి బిడ్డ కూడా రోడ్ల మీదకి వచ్చి రిజర్వేషన్ల ప్రక్రియ జరగకుండా ఎలక్షన్లకు పోతే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇప్పటికే మరి బీసీ బిడ్డలు రిజర్వేషన్ల ప్రక్రియ మొదలుపెట్టి మరి మేము సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నిలబడడానికి సిద్ధపడ్డారు. రిజర్వేషన్ల ప్రక్రియ లేకుండా వీళ్ళు వెళ్తే, ఎలక్షన్లకు వెళ్తే చాలా వెనుకబడి మరి రాష్ట్ర ప్రభుత్వం మీద చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పటికే చాలా చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పటికీ రిజర్వేషన్ల ప్రక్రియ మొదలు పెట్టారు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. మరి దాని గురించి ఆలోచన విధానాలే లేవు. ఎప్పుడో గతం ముందే ఒక 2-3 నెలల ముందే ఎలక్షన్లకు పోవాల్సింది. ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ఉంది కాబట్టి మరి వెనకబడిపోయింది. ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూనే పోతున్నారు. కాబట్టి ఇక పోస్ట్ పోన్ చేయకుండా జీవో అమలు చేసి ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కుల సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు అన్ని రకాలుగా మరి ఎదుర్కోవాల్సిన సమస్య మరి ప్రభుత్వం మీద ఉందని చెప్పి గుర్తు చేస్తూ తొందరనే రిజర్వేషన్ల ప్రక్రియతోనే ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.